ఇమీడియట్లుగా సుప్రీంకోర్టు ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయమని రాష్ట్ర ప్రభుత్వానికి పంపమని కలెక్టర్ గారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ మీ ముందు ప్రెస్లో మాట్లాడటం జరుగుతుంది. ఉదాహరణకి ఎస్సీ వర్గీకరణ అనేది 30 సంవత్సరాల పోరాటం, మాదిగల పోరాటం. కొన్ని సాంకేతిక కారణాల వల్ల 1993, 94లో అప్పుడు సుప్రీంకోర్టు కొట్టేయటం కూడా జరిగింది. కొట్టేసిన తర్వాత కొట్టేసిన రెండో రోజు నుంచే ఆ తీర్పు అమలయ్యింది. వర్గీకరణ ఎక్కడెక్కడ ఫుల్ స్టాప్ చేసేశారు. 2004లో కొట్టేసింది. 1993, 94లో అమలైంది. 2004లో ఈ వర్గీకరణ సాంకేతిక కారణాల వల్ల కొట్టేయటం జరిగింది. ఆ కొట్టేసిన తర్వాత ఎక్కడుండే అక్కడ స్టాప్ చేసి మాదిగలు రావాల్సిన సీట్లు కానీ, ఎంబీబీఎస్ సీట్లు కానీ, ఇంజనీరింగ్ సీట్లు కానీ, అన్నీ ఒక ఎస్సీ కార్పొరేషన్ లోన్లు కానీ అన్నీ కూడా ఎక్కడికెక్కడ రద్దయిపోయి యథాప్రకారం మామూలుగా జరిగినట్టే తెల్లారి నుంచే అమలైంది. కానీ ఆగస్టు 1వ తేదీ సుప్రీంకోర్టు తీర్పిస్తే ఇంతవరకు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు మాదిగల్ని కించపరిచే విధంగా ఇంతవరకు ఆ ఎస్సీ వర్గీకరణ మీద నోరెత్తి కూడా మాట్లాడకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం మాదిగలను నట్టేట ముంచేదానికి ప్రయత్నాలు చేస్తుంది. ఇది ఏమాత్రం కూడా సహించరానిగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందువల్ల అంటే ఆ రోజు వర్గీకరణ ఇంప్లిమెంట్ అవుతున్న దాన్నే కోర్టు బ్రేక్ వేసిన తర్వాత ఆపేయటం జరిగింది. అదే సుప్రీంకోర్టు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు మీరు వర్గీకరణ చేసుకోవచ్చు, ఏ రాష్ట్ర పరిధిలో ఆ రాష్ట్రం చేసుకోవచ్చు అనే విధంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. కాబట్టి ఆ ఉండే ఇంప్లిమెంట్ దాని యథాప్రకారం ఎట జరుగుతుందో అదే ప్రకారం వర్గీకరణని కొనా విధంగా సాగించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దానికి ఏమైతే ఇప్పుడు కమిటీలు పడలే, ఏం అవసరం పడలే, ఆల్రెడీ వర్గీకరణ జరుగుతూ ఉండింది. సుప్రీంకోర్టు కొట్టేయక ముందు ఎట జరుగుతూ ఉండిందో దాని ప్రకారమే అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు వర్గీకరణ అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మాదిగలను అందరూ కూడా కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా కూడా ఆందోళన చేసేదానికి కూడా సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం. ఇది వర్గీకరణ అనే దాన్ని కొట్టేయటంలో అంత ఇంట్రెస్ట్ చూపించినప్పుడు దీన్ని అమలు చేసేదానికి రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకు అమలు చేయటం లేదో మాకైతే అర్థం కావట్లేదు. ఎలక్షన్ ముందు కూడా మాదిగలందరం కూడా తెలుగుదేశం పార్టీ కంకణం కట్టుకొని తిరిగి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మాదిగలకి ఏదో మేలు జరుగుతుందనే విధంగా మాదిగ పల్లెల్లో, మాదిగ కాలనీలో కూడా తిరిగి తిరిగి తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొచ్చేదానికి మాదిగ ఉద్యోగస్తులు, మాదిగ మేధావులు, మాదిగలు అందరూ కూడా ఏకతాటిపైకి మాదిగలు తెలుగుదేశం పార్టీకి ఓట్లేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. దాంట్లో దృష్టిలో పెట్టుకొని ఈరోజు మేము గొంతెమ్మ కోరికలు కోరటంలే. ఎలక్షన్ ముందు కూడా నేను ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉన్నాను, మాదిగలకి ఎస్సీ వర్గీకరణ చేస్తానని చెప్పి ఎలక్షన్లో చేసిన వాగ్దానాన్ని, అదేవిధంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని మేము గౌరవిస్తామంటున్నాం. కానీ మాకేదో గొంతెమ్మ కోరికలు తీర్చమని మేమేమి గొంతెమ్మ కోరికలు కోరటం లేదు. అందువలన రాబోయే విద్యా సంవత్సరం నష్టపోకుండా మాదిగలకి ఎస్సీ వర్గీకరణ ఇంప్లిమెంట్ అయ్యే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ చూపించి మాదిగలు న్యాయం చేయాలని కోరుకుంటా ఉన్నాం.
ఈరోజు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని ఇమ్మీడియట్గా అమలు జరపాలని ప్రభుత్వాన్ని జిల్లా కలెక్టర్ ద్వారా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రజాప్రతినిధులను కూడా కన్సల్ట్ అయ్యి ప్రజల యొక్క మన్ననలు ఖచ్చితంగా ఉండాలనే ఉద్దేశంతో, అంటే ప్రజలంటే ఈ ఎమ్మార్పీఎస్ తరపున మాదిగ కులానికి సంబంధించిన వాళ్ళకి ప్రభుత్వము ఇమ్మీడియట్గా తక్షణము ఈ సంవత్సరం నష్టపోకుండా ఇంప్లిమెంటేషన్ చేసి మా కోరికను తీర్చాలని చెప్పేసి మేము ఈరోజు కలెక్టర్ ద్వారా మేము రిప్రజెంటేషన్ చేసుకోవడం జరిగింది.